GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. మామిడికాయ నిలవ పచ్చళ్ళు చాలా రకాలుగా పెడతారు. వాటిలో నీటితో నిలవ పచ్చడి చేసే నీళ్ళావ చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీడియం సైజు మామిడికాయలు పది తీసుకొని ముక్కలు కట్ చేయించాను. ఈ గ్లాసుతో సగం గ్లాసు కారం వేశాను. నీళ్ళావకు ఆవపొడి ముఖ్యమైనది. ఆవపిండి కూడా సగం గ్లాస్ తీసుకున్నాను. ఒక పెద్ద స్పూన్ మెంతిపిండి వేయాలి. పావు గ్లాసు ఉప్పు వేశాను. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేయాలి. పసుపు, ఇంగువ వేసి కలపాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి వేడి చేసిన నూనె చల్లార్చి దానిలో వేయాలి. ఒక చిన్న గరిటెడు వేస్తే చాలు. దానిలో మామిడికాయ ముక్కలు వేసి కలపాలి. శుభ్రం చేసిన శనగలు ఒక గుప్పెడు వేయాలి.
శనగలు, పెద్ద శనగలు, చిన్న శనగలు అన్నీ కడిగి పెట్టుకోవాలి. ఆరిన తర్వాత పోసుకోవాలి.
మామిడి టెంకలలో ఉండే జీడి శుభ్రం చేసి ముక్కలు కట్ చేసి ఒక గుప్పెడు వేసుకోవచ్చు. అన్నీ బాగా కలపాలి. ఆ మొత్తాన్ని ఒక జాడి లేదా డబ్బాలోనికి తీసుకోవాలి. కాచి చల్లార్చిన నీళ్లు మూడు గ్లాసులు తీసుకుంటున్నాను. ఆ పచ్చడిలో పోసి బాగా కలపాలి. మూత పెట్టి జాగ్రత్త చేయాలి. నెల రోజుల వరకు రోజు విడిచి రోజు కలుపుతూ ఉండాలి. తడి గరిటెలు, తడి చేయి వాడకూడదు, pachadi పాడవుతుంది. మూడో రోజు నుండే టేస్ట్ చేయవచ్చు. ఆవ pachadi కదా, ఘాటుగా నోటికి రుచిగా ఉంటుంది. దీంట్లో ఉపయోగించే పదార్థాలన్నీ ఆరోగ్యానికి మేలు కలిగించేవే. దీంట్లో వేసిన శనగలు, జీడి ముక్కలు నెల తర్వాత తినొచ్చు. పచ్చడిలో నాని చాలా రుచిగా ఉంటాయి. ఈ నిల్వ పచ్చడి సంవత్సరం వరకు ఉంటుంది. మధ్యలో పదిహేను రోజులకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఉప్పు సరిపోకపోతే తగినంత కలుపుకోవచ్చు.
తెలంగాణ స్పెషల్ నీళ్ళావ పచ్చడి మీరు ట్రై చేయండి. Thank you.